హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్న మొత్తం 9 తూర్పు జాతి పుంజులు అండి. ఆల్రెడీ మనం పెట్టడం జరిగింది. అయితే 3 డేస్ నుంచి మనకి కొద్దిగా వేరే చిన్న చిన్న పనులు ఉండడం వల్ల వీడియోస్ అనేది చేయలేదు. అదేవిధంగా ఈ పుంజుల్లో ఎవరికైనా ఏదైనా కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, హాయ్ అని. వీడియోకి తప్పని వీడియోలు పెడతాను, చూడండి. బాగుంటే తీసుకుంటారు, లేకపోతే చూసి వదిలేసేయండి. ఎందుకంటే మన దగ్గర రీసేల్ కాబట్టి వచ్చిన వెంటనే వీడియోకి తప్పిన వీడియోలు తీసేసి మనం ఆన్లైన్ చేసేస్తాం. అందులో బాగా తన్నవన్నీ వెళ్ళిపోతాయి, లేనివి మళ్ళీ మర్నాడు మళ్ళీ వీటికి తప్పినలు తీసి పెట్టడం జరుగుతుంది. అలాగే వీటి రేట్లు వచ్చేసరికి మీకు పెద్ద రేట్లు ఉన్నవి కొద్దిగా తగ్గుతాయండి, చిన్న రేట్లు ఉన్నటికి 200-300 తగ్గుతుంది. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం మన అడ్రస్సు. మీకు వాట్సాప్ మీరు ఫోన్ చేసినప్పుడు స్విచ్ ఆఫ్ వస్తే మీరు వరి అవ్వక్కర్లేదండి. ఎందుకంటే స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీకు వాట్సాప్లో మెసేజ్ పెడితే మళ్ళీ మనం ఆన్ చేసినప్పుడు మీకు మొత్తం రిప్లై పెట్టడం జరుగుతుంది. ఫోన్ ఆఫ్ ఆన్ ఎందుకు అవుతుందంటే కోళ్ళు రప్పించేటప్పుడు, అలాగే మనం వీడియో ఎడిటింగ్లు, ట్రాన్స్పోర్ట్లు, అలాగే కొన్ని సమయాల్లో ఆపాల్సి వస్తుందండి. నైట్ టైము, ఎర్లీ మార్నింగ్ అలాంటప్పుడు స్విచ్ ఆఫ్లు వస్తే వచ్చేటప్పుడు మేము ఆన్ చేసినప్పుడల్లా ప్రతి 20 నిమిషాలకి 10 నిమిషాలకి చెక్ చేసుకుంటాం. మీకు వాట్సాప్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా కావాలంటే ముందుగా ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. చేస్తే కోడి పంపించడం జరుగుతుంది. మా అడ్రస్ వచ్చేసరికి మీకు డిస్ప్లే మీద కనబడుతుంది. మా ఫామ్ వచ్చేసరికి KRANTHI farms, రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇప్పుడు వచ్చి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.